నమస్తే, welcome to our channel. దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ లక్షల కోట్లలో బెట్టింగ్లు అయితే నడుస్తున్న పరిస్థితి. ఈ బెట్టింగ్లు ipl బెట్టింగ్లను తలదన్నేలా ఉన్నాయంటూ వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ పార్టీ ఏ పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు, అలాగే మెజారిటీ బెట్టింగ్లు, అలాగే సీట్ల విషయంలో కూడా బెట్టింగ్లు జరుగుతున్న పరిస్థితి. అసలు ఏంటి ఈ బెట్టింగ్స్, దీనివల్ల ఎవరికి ఉపయోగం, మరి ఇది ఇది ఎంత దూరం పోతుంది, ఈ పోకడలను ఎలా చూడొచ్చు, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, దేశం మొత్తం కూడా ఎన్నికలు జరుగుతున్న వేళ వేల కోట్లలో బెట్టింగ్లు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మొదట్లో అయితే ఏ పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు నడిచాయని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారు, ఆ తర్వాత ఎవరెవరికి ఎంత మెజారిటీ వస్తుంది, ఇలా కూడా బెట్టింగ్స్ జరుగుతున్న పరిస్థితి. ఎలా చూడొచ్చు అంటారు సార్? అసలు ఈ బెట్టింగ్స్ ఏంటి, ఏం చెప్తారు మీరు?
ఒకటికి మూడు, ఒకటికి రెండు, ఒకటికి ఐదు. ఇండియన్ పొలిటికల్ లీగ్ ఏమంటావు దీన్ని? ఇండియన్ ప్రీమియర్ లీగ్ అది. ఇందాక నువ్వు చెప్పింది ipl. ipl అనేది ఇండియన్ ప్రీమియర్ లీగ్, ఏదో మామూలు క్రికెట్లో పందాలు, ఏది అక్కడ కూడా ఎలా వేస్తారు వీళ్ళు బెట్టింగ్స్, వీళ్ళంతా కూడా ఒక గదిలో కూర్చోవటం ఇదో పెద్ద ఉపాధి అయిపోయింది. ఏది ఈ బెట్టింగ్ల ద్వారా అసలు యువత దీని మీదే పడుతున్నారన్నమాట. ipl బెట్టింగ్లు ఎట్లా, వాడు అవుట్ అవుతాడా అవడా, వాడు సిక్సర్ కొడతాడా కొట్టడా, ఇట్లా బెట్టింగ్ పెట్టడం అది అయిపోయింది. ఏది సరే ipl ఆ పిచ్చి అది వేరు. ఇప్పుడు ఇండియన్ పొలిటికల్ లీగ్ అంటావా ఇది? ఏది ఈ ఇండియన్ పొలిటికల్ లీగ్ దేశ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది లక్షల కోట్ల బెట్టింగ్ అంట. సత్తా మార్కెట్ ఒక బుకీ చెప్తున్నాడు, ఇవాళ మీడియాలో మనం చదివాం, తొమ్మిది లక్షల కోట్ల బెట్టింగ్ ఇప్పటి వరకు పెట్టారు. ఇంకా ఈ మూడు నాలుగు రోజులు ఇంకెంత పెడతారు? ఏది దేశంలో అన్ని రాష్ట్రాల్లో తొమ్మిది లక్షల కోట్లే నీకు ఈ బెట్టింగ్ మీద పెట్టారంటే ఈ ఎన్నికల్లో కేంద్ర బడ్జెట్లో ఇది సగం. ఏది ఇప్పుడు మామూలుగా సెంట్రల్ బడ్జెట్ చూస్తావు కదా, సెంట్రల్ బడ్జెట్లో అన్ని రాష్ట్రాలు ముప్పై రాష్ట్రాలు ఏవో ఉంటాయి మనకి, ఏదో కేంద్రపాలిత ప్రాంతాలు ఇవి, వీటన్నిటి బడ్జెట్ పద్దెనిమిది లక్షల కోట్లు ఉంటుంది.
అయితే సార్, ఇప్పుడు ipl బెట్టింగ్లో అయితే కూడా పోలీసులు రైడ్ చేసి పట్టుకోవడం అది చట్టవిరుద్ధం. మరి ఈ ఈ పొలిటికల్ బెట్టింగ్స్ ఏంటి సార్, వీటి మీద మరి పోలీసులు యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉండదంటారా?
అంటే ఈ బెట్టింగ్లకి ఏమైనా లైసెన్స్ ఇచ్చారా? వీటిని కూడా అప్పుడు ఏమన్నా యూనివర్సలైజ్ చేసేసారా? వీటికి అసలు బెట్టింగ్లు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా బెట్టింగ్లు పెడుతున్నారు. ఇప్పుడు ఇట్లా లెక్కేసుకున్నా కానీ తొమ్మిది లక్షల కోట్ల బెట్టింగ్ అంటే నీకు రాష్ట్రంలో ముప్పై వేల కోట్ల బెట్టింగ్ జరుగుతుందన్నమాట ఒక్కొక్క రాష్ట్రంలో.
ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది మరీ వేలం వెర్రైపోయింది. ఏంటి విశృంఖలంగా వాళ్ళు ఊరుకోరు. మిగతా రాష్ట్రాల్లో ముప్పై వేల కోట్లు వేసుకుంటే వేసుకో నువ్వు, తెలుగు వాళ్ళు ఎట్ట ఊరుకుంటారు? మాది లక్ష కోట్లకి ఏది తగ్గటానికి లేదు. ఏది బడ్జెట్ అయినా లక్ష కోట్లే, అవినీతి అయినా లక్ష కోట్లే, బెట్టింగ్ అయినా లక్ష కోట్లే అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బెట్టింగ్లు ఏంటి, పిఠాపురంలో Pawan Kalyan కి మెజార్టీ ఎంత వస్తుందని బెట్టింగ్, ఎంత వేస్తావు? ఒకటికి మూడు ఇస్తా, ఒకటికి ఐదు ఇస్తా. మంగళగిరిలో లోకేష్కి మెజార్టీ ఎంత వస్తుంది, కడపలో షర్మిల ఎన్ని ఓట్లు వస్తాయి?
ఎక్కువ బెట్టింగ్ కూడా ప పిఠాపురంలోనే జరుగుతున్నట్టు తెలుస్తుంది సార్. మూడు వేల కోట్ల దాకా బెట్టింగ్ పిఠాపురంలో నడిచిందని వార్తలు అయితే విన్నా ఆ మధ్య. సో ఏమంటారు, నిజమే?
అంతే అంతే. ఎందుకంటే ఇవాళ అతను సెలబ్రిటీ, అక్కడ మూడు వందల కోట్లు డంప్ చేశాడంట జగన్మోహన్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan ని ఓడించటం కోసం అతనే చెప్పాడు, నన్ను ఓడించడానికి ఇక్కడ మూడు వందల కోట్లు తీసుకొచ్చారని. మనం కూడా చూసాం గోవా మద్యం మరి పెద్ద ఎత్తున అక్కడ పట్టుబడిన దీంట్లో ఒక్క పిఠాపురమేనే కాదు, ప్రతి చోట కడపలో షర్మిల గెలుస్తుందని బెట్టింగ్లు, కడపలో షర్మిలకు వచ్చే ఓట్లని ఓట్ల మీద కూడా బెట్టింగ్లే. అంటే గెలుపు మీద బెట్టింగ్, మెజారిటీ మీద బెట్టింగ్, ఓట్ల మీద బెట్టింగ్, అసలు కాదేది బెట్టింగ్ అనర్హం. ఇప్పుడు శ్రీశ్రీ వీళ్ళు ఉన్నట్లయితే ఇప్పుడు ఏంటంటే కాదేది అవితే అవినీతికి అనర్హం అన్నట్లుగా ఇప్పుడు ఏంటి వీళ్ళు పెట్టంది లేదు బెట్టింగ్లు. ఇక్కడే కాదు, గ్రామాల్లో కూడా ఏం చేస్తారంటే రచ్చబండ్లు, ఆ రోడ్ల మీద ఉన్నటువంటి ఆకతాయిలు, వాహనాలు పోతూ వస్తూ ఉంటాయి. ఆ వచ్చే వాహనం నంబర్ ఎంతో నువ్వు చెప్పాలి. నీకేం తెలుసా వచ్చే వాహనం నంబరు ఏదో ఒకటి అంటావు. అదే అది కనుక నిజంగా అదే వాహనం వచ్చిందనుకో ఆ నంబర్తో నువ్వు అది గెలిచేస్తావు ఆ పందెం. ఇట్లా పందెం రాయిళ్ళు పెరిగిపోయారు. కోళ్ళ పందాలు నీకు తెలుసు కదా, ఏది గోదావరి జిల్లాల్లో మామూలుగానే కోళ్ళ పందాలు, అసలు ఎక్కడ లేని పందాలు జరిగేది ఆంధ్రప్రదేశ్. పందెం కోళ్ళన్నీ ఇక్కడే అన్నమాట, ఇక్కడి నుంచే వస్తుంటాయి. ipl మీద పందాలతో బెట్టింగ్లతో విల్లాలకు విల్లాలు కొన్నవాళ్ళు ఉన్నారు.
సార్ మీరు బెట్టింగ్ అన్న నాకు ఒకటి గుర్తొచ్చింది. మొన్న సజ్జల గారు కూడా బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి, వైసీపీ తరఫున ఎవరు బెట్టింగ్ పెట్టకండి అని చెప్పి. ఎలా చూడొచ్చు అంటారు సార్ ఆ మాటల్ని?
అంటే ఎవరో ఆయనకు ఫోన్ చేసి అడిగారంట, ఏమంటే వైసీపీ మీద అడుగుతున్నారు, మిమ్మల్ని అడిగి గాద్దాం అనుకుంటున్నాను, మరి పెట్టమంటారా? ఒకటికి మూడు అంటున్నారు, వస్తే ఒకటే మూడు, పోతే ఒకటే కదా, మీరు ఊ అంటే పెడతానన్నాడంట. ఆయనకు ఆలోచన అర్థం కాల, వీడు నాకెందుకు ఫోన్ చేశాడు అంటే ఏంటి, పోతే నన్నీమనా అని చెప్పి ఆయన అసలు ఒక ప్రెస్లోనూ ఇక్కడ అడ్రస్ చేసినట్టున్నాడు. ఆయనే కాదు, ఆ మీడియా ఏది వైసీపీ మీడియాలో కూడా అక్కడ ఉన్నటువంటి యాంకర్లు వీళ్ళందరూ అదొక పెద్ద ప్రచారంగా తీసుకున్నారు. ఏమని, పొరపాటును కూడా బెట్టింగ్లు పెట్టద్దండి, బెట్టింగ్లు పెట్టి మీరు మీ కుటుంబాలను ఇబ్బంది పెట్టద్దండి, ఇలా మాట్లాడుతున్నారు సజ్జల వీళ్ళంతా. అసలు ఉద్దేశం ఏంటి, అరే నాయనా ఎటు ఓడిపోతున్నాం మనం, మీరు పొరపాటున బెట్టింగ్లు కనుక పెట్టి డబ్బులు పోగొట్టుకోబాకండి అనేది వాళ్ళకి తెలిసిపోయింది. ఇవాళ ఈ బెట్టింగ్ పెట్టేవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, క్యాండిడేట్లకు ఫోన్ చేస్తున్నారు. ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఫోన్ చేసి అన్న నీ మీద పందెం అడుగుతున్నారు మరి పెట్టమంటావా అంటాడు. ఆ ఎంపీ క్యాండిడేట్ని అంటాడు. ఆయన అసలు తల బద్దలు కొట్టుకుంటాడు. ఏది పెట్టమంటే ఒక చావు, పెట్టద్దంటే ఒక చావు. పెట్టద్దు అన్నాడు అనుకో వీడు ఎటు ఓడిపోతాడని చెప్పి ఒప్పుకున్నట్టు అవుద్ది. పెట్టమన్నాడు అనుకో, నువ్వు పెట్టమంటే పెట్టాను పందెం కాబట్టి నువ్వే కట్టాలా డబ్బు అని రేపు పొద్దున ఆడి ఇంటికి వచ్చి కూర్చుంటాడు. ఈ బెట్టింగ్ రాయిళ్ళు వీళ్ళు క్యాండిడేట్లకి ఎంత తలనొప్పిగా మారారు, పార్టీలకి ఎంత తలనొప్పిగా మారారు అనేది ఇక్కడే కనపడుతోంది. మొన్న రేవ్ పార్టీ వాళ్ళని చూసావు, వాళ్ళు ఎవరో పట్టుబడ్డారు ఎక్కడ బెంగళూరు రేవ్ పార్టీ. చాలామంది పేర్లు పొలిటికల్గా కూడా వచ్చాయి. కాకా అని పేరు వస్తుంది, లేకపోతే ఎవరో అనిల్ అని చెప్పి, ఆ అనిల్ అనేవాడు ఏ టూనో ఏ త్రీనో, వాడేంటి జగన్మోహన్ రెడ్డితోనే ఫోటో, వాడేంటి శ్రీకాంత్ రెడ్డితో ఫోటో, వాళ్ళ యొక్క ఆరిజిన్ ఏంటి బెట్టింగ్ అనమాట. అక్కడ ఉన్నటువంటి ఆ పట్టుబడిన వాసు అనేవాడు ipl betting అంట. ఆ ipl బెట్టింగ్ల ద్వారా సంపాదించిన డబ్బుతో ఏంటి విల్లాలు కొన్నాడు, స్థలాలు కొన్నాడు, వాళ్ళమ్మ దోశలు వేసే స్థాయి నుంచి ఇవాళ అతను రేవ్ పార్టీలు కండక్ట్ చేసే స్థాయికి వచ్చాడు. తొమ్మిది లక్షల కోట్ల బెట్టింగ్ అంటే ఇవాళ సత్తా మార్కెట్, ఇవాళ ఏంటి ఒక పది సత్తా మార్కెట్లలో ఎవరు గెలుస్తారు ఏంటి దేశవ్యాప్తంగా. కోల్కత్తా సత్తా మార్కెట్, చెన్నై సత్తా మార్కెట్, ముంబై సత్తా మార్కెట్ పెడుతున్నారు. ఏమని ఎన్డీఏకి పడిపోతున్నాయి సీట్లు, బీజేపీకి తగ్గుతోంది సీట్లు, కాంగ్రెస్కి సీట్లు పెరుగుతున్నాయి, ఇండియా కూటమికి రెండు వందల ఇరవై, ఎన్డీఏకి రెండు వందల నలభై, ఎన్డీఏకి రెండు వందల ఎనభై, ఇండియా కూటమికి రెండు వందల ఇరవై, ఇట్లా వాళ్ళు వాళ్ళ పెద్ద ఇది ఇచ్చారనమాట. అన్నిటిల్లో కూడా ఈ సత్తా మార్కెట్ని బట్టి గెలుపోటములను డిసైడ్ చేస్తున్నారు మన సోకాళ్ళు విశ్లేషకులు కూడా, నాలాంటి వాళ్ళు. ఏది సత్తా మార్కెట్లో చూసారా మరి ఎన్డీఏ తగ్గిపోతుందని ఇస్తున్నారు. సత్తా మార్కెట్లో చూసారా ఇవాళ పది సత్తా మార్కెట్ల ఫలితాలు నేను చూశాను, వాళ్ళ బెట్టింగ్లు చూస్తే రాహుల్ ఇండియా కూటమి వేవ్ కనపడుతోంది, ఇద్దరి మధ్య తేడా ఒక సత్తా మార్కెట్ ఇరవై ఇచ్చింది, ఇద్దరి మధ్య తేడా ఒక సత్తా మార్కెట్ డెబ్భై చెప్తోంది. ఇట్లా గెలుపోటములను సత్తా మార్కెట్ని బట్టి కూడా అంచనా వేసే స్థాయికి విశ్లేషకులు వచ్చారంటే అసలు ఎటుపోతుంది సమాజం? నువ్వు అన్నావు ఏంటంటే ఈ పందాలేంటి ఈ గోలేంటి అంటే ఇదొక ఉపాధి అయిపోయింది. ఏది దీని మీదే కొన్ని కుటుంబాలు బతికేస్తున్నాయి, రాత్రికి రాత్రి కుబేర్లు అయిపోతున్నారు. కాకపోతే బెట్టింగ్ రాయుళ్ళు కానీ ఈ పందెం వేసేవాళ్ళు కానీ రాజకీయ పార్టీలతో ఆడుకోవద్దండి. ఏది ఎమ్మెల్యేలతో ఎంపీలతో చెడు కూడా ఆడుతున్నారు. అది దురదృష్టకర tragedy.
Right sir, thank you so much.
నమస్తే.